Fiber laser metal marking machine, any kind of metal items మీద అయితే మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. మన దగ్గర వచ్చేసి ట్వంటీ వాట్స్ నుంచి thirty watt, fifty watt, sixty watt, hundred watt, two hundred watts వరకు కూడా ఉంటుంది. ఆల్ వెరైటీ ఆఫ్ సెగ్మెంట్స్లో మనం అయితే ఇచ్చాము. ఈ మిషన్ యూజ్ చేసుకుని మనం గిఫ్టింగ్, పర్సనలైజ్ గిఫ్టింగ్ ఏదైతే ఉంటుందో వాటి మీద, అదే గోల్డ్ జ్యువెలరీ మనం మీద చేసుకోవచ్చు, మౌల్డింగ్ మనం చేసుకోవచ్చు, కటింగ్ పెండెంట్స్ లాంటి కటింగ్ చేసుకోవచ్చు, ఫ్యాన్సీ జ్యువెలరీ మీద, కార్పొరేట్ గిఫ్టింగ్ మీద, ఫార్మసీలో గ్లాసెస్ మీద, చాలా వెరైటీ ఆఫ్ ఐటమ్స్ మీద మనం చేసుకోవచ్చు. మనకు బేసిక్గా వచ్చేసి మనకు బేసిక్గా వచ్చేసి ఐటమ్స్ ఏంటంటే gold, silver, brass, aluminium, stainless steel, copper, all kind of metals మీద మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఈజీగా సెకండ్స్లో అయితే ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది ఈ మిషన్ వచ్చేసి దీని యొక్క స్పీడ్ వచ్చేసి అరవై నిమిషాల్లో ఆరు వందల ఐటమ్స్ అయితే మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా చిన్న మిషన్ కూడా మన దగ్గర ఉంది. మీ రిక్వైర్మెంట్ని బేస్ చేసుకునేసి, మీ బడ్జెట్ని బేస్ చేసుకునేసి ఎటువంటి మిషన్ మీకు సూటబుల్ అవుతుందో దాన్ని అయితే మనం ఇస్తాము. ఈజీగా, సింపుల్గా, ఎటువంటి హార్మ్ఫుల్ లేకుండా జరిగే మిషన్ ఇది. యాక్చువల్గా చేయొచ్చు మనం ప్రింటింగ్. అదే ఐటమ్స్ అయితే చూపిస్తాను, తర్వాత డెమో కూడా చూపిస్తాను రండి. ఈ మిషనరీ వచ్చేసి మనం ఫైబర్ మార్కింగ్ మిషన్స్ అంటాము. మన దగ్గర వచ్చి fibre marking, C O two marking, U V marking ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ సెగ్మెంట్స్ ని బేస్ చేసుకుని డిఫరెంట్ డిఫరెంట్ మిషన్స్ అయితే ఇచ్చాం. లాస్ట్ థర్టీ మనకు లాస్ట్ వన్ ఇయర్ లో వచ్చేసి మోర్ దెన్ ఫిఫ్టీ మిషన్స్ అయితే మనం సేల్ చేసాము. ద మార్కెట్లో వచ్చేసి ట్రెండింగ్ ఏదైనా ఉందని the present వచ్చి సింపుల్ గా చేసే మిషన్ ఇది. సింగిల్ మిషన్ వచ్చేసి వందల రకాల ఐటమ్స్ మీద మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. అది కూడా ఈజీగా అతి తక్కువ ఖర్చుతో. ఒక ప్రింటింగ్ మీద ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఈ బాటిల్ మీద మీరు ప్రింటింగ్ చేయాలనుకుంటే గనక మీకు వచ్చేసి అయ్యే ఖర్చు పది పైసల నుంచి పదిహేను పైసలు. మీరు నెల మొత్తం బాగా యూజ్ చేసినా కూడా మీకు వచ్చే పవర్ బిల్ వచ్చేసి కేవలం త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మధ్యలో ఉంటుంది. ఈజీగా ఆపరేటింగ్, జీరో మెయింటెనెన్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే కనుక ఇలాంటి కార్పొరేట్ గిఫ్టింగ్ అయితే మనం చేసుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్స్ లాగా మనం చేసేసుకోవచ్చు. వీటి మీద కస్టమర్ ఫోటో అయితేనేమి, లోగోస్ అయితేనేమి, నేమ్స్ లాంటివి ఇండివిజువల్ నేమ్స్ మనం రాయొచ్చు. అదేవిధంగా ఫ్యాన్సీ జ్యువెలరీ అయినటువంటి ఇలాంటి కడాస్ అయితేనేమి, బ్రేస్లెట్స్ అయితేనేమి, చైన్స్ అయితేనేమి, పెండెంట్స్ అయితేనేమి, మామూలుగా ఇలా రెడీమేడ్ ఐటమ్స్ అయితేనేమి, కీ చైన్స్ అయితేనేమి, డైరీస్ అయితేనేమి, పెన్స్ అయితేనేమి, బాటిల్స్ అయితేనేమి, ఫ్యాన్సీ జ్యువెలరీ అయితేనేమి, కాంబో కిట్స్ అయితేనేమి, పర్సనలైజ్ వ్యాలెట్ వ్యాలెట్స్ అయితేనేమి, మర్చెండైజ్, చాలా రకాల ఐటమ్స్ మీద మనం ఈజీగా అయితే ప్రింటింగ్ చేసుకోవచ్చు. బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మనకు కావాల్సింది ఎక్విప్మెంట్ తో పాటు మనకు రా మెటీరియల్ సప్లై కావాలి, టెక్నికల్ ట్రైనింగ్ అయితే కావాలి, సపోర్ట్ అయితే ఉండాలి, డిజిటల్ మార్కెటింగ్ సపోర్ట్ అయితే ఉండాలి. ఏ టు జెడ్ అయితే మన దగ్గర ఉంటాయి. అవి కూడా మనము ఈ మిషనరీ మీరు పర్చేస్తే మీ లొకేషన్కి వచ్చేసి అన్ని కూడా అసెంబుల్ చేసేసి, ఇన్స్టలేషన్ చేసేసి, ట్రైనింగ్ ఇచ్చి రావడం అయితే జరుగుతుంది. వన్ డే మీతో టైం స్పెండ్ చేస్తారు. అదే విధంగా మీకు నేర్చుకోవడానికి కేవలం అరవై నిమిషాలు కూడా ఈజీగా నేర్చేసుకోవచ్చు. అదేవిధంగా ఐటమ్స్ మీరు ఇంకొన్ని చూపిస్తాను నేను ఇక్కడ.
మీకు వచ్చేసి ఫ్యాన్సీ జ్యువెలరీ కాకుండా మనకి ఇలాంటి కార్పెటింగ్ కార్పెట్ గిఫ్టింగ్ సంబంధించి డైరీ కిట్స్ అయితే మన దగ్గర ఉంటాయి. Not only this, మీరు ఎనీ కైండ్ ఆఫ్ మెటల్ మీద అయితే మీరు ప్రింటింగ్ చేసుకోవచ్చు. మీకు ఇండస్ట్రీ లెవెల్ మీకు బ్రాండింగ్ అయితేనేమి, అదేవిధంగా జ్యువెలరీ ఐటమ్ మీద నేమ్స్ అయితేనేమి, కార్పొరేట్ గిఫ్టింగ్ లాంటి ఇలాంటి వందల వందల ఆర్డర్స్ అయితే మనకు వస్తాయి. జనరల్గా one kit, two kit, three kit, four kit, five kit అన్ని కలిపి కూడా ఉంటాయి మన దగ్గర. టంబ్లర్స్ అయితే ఉన్నాయి, అదేవిధంగా బాటిల్స్ అయితే ఉన్నాయి, పెన్స్ అయితే ఉన్నాయి, కాంబో కిట్స్ అయితే ఉన్నాయి, ఫ్యాన్సీ జ్యువెలరీస్ అయితే ఉన్నాయి, డైరీస్ అయితే ఉన్నాయి, అదేవిధంగా చైన్స్, పెండెంట్స్, బ్రేస్లెట్స్ లాంటివి అయితే ఉన్నాయి. చాలా రకాల ఐటమ్స్ అయితే మన దగ్గర ఉంటాయి. మనకు A to Z single point of solution కావాలనుకునే కనుక మన ఆఫీస్ అమీర్పేటలో ఉంటుంది. వచ్చి విజిట్ చేయండి, మిషన్స్ మీద డెమో తీసుకోండి. మీ దగ్గర ఏదైనా ఐటమ్ ఉంటే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది కాపర్ ఐటమ్ తీసుకొస్తారు, యంత్రాలు లాంటివి వాటి కోసం, లేకుండా కొంతమంది వాళ్ళ ఐటమ్ తీసుకొచ్చి ప్రింటింగ్ అవుతుంది లేదా ఫ్రీగా చెక్ చేసుకుని అయితే వెళ్తారు. వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాత డెసిషన్ అయితే తీసుకోవచ్చు. ఎటువంటి హరిబరి ఏం లేదు. మనకి మీ లొకేషన్కి అయితే ఇంజనీర్ని పంపిస్తాం, అక్కడ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేసి వస్తారు. మనం ఒక డెమో అయితే చూద్దాం, ఎంత ఫాస్ట్గా ఎంత అక్యురేట్గా ప్రింటింగ్ అవుతుందో చూద్దాం. మనము బేసిక్గా మిషనరీ వచ్చేసి ఆల్ కైండ్ ఆఫ్ మెటల్స్ మీదకి డెమో అయితే చూపిస్తాను రండి. నేను ఒక పెన్ మీద మనం ప్రింటింగ్ చేయాలంటే ఇంకా ఏ విధంగా ప్రింటింగ్ చేస్తాం. మన దగ్గర వచ్చేసి టూ వెరైటీ ఆఫ్ మిషన్స్ డెమోకి అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి twenty watts machine, compact model ఉంటుంది. తక్కువ స్పేస్ మీ మీ షాప్లో కానీ ఇంట్లో కానీ ఉంటే ఈ మిషన్ తీసుకోవచ్చు. దీనికి ఒక ల్యాప్టాప్ సహాయం అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ట్వంటీ వాట్స్ నుంచి టూ హండ్రెడ్ వాట్స్ వరకు కూడా మనకు ఈ కాంపాక్ట్ మోడల్తో పాటు మనకు టేబుల్ సిరీస్ అయితే వస్తుంది. దీనికి ఇంక్లూడింగ్ సిస్టమ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాం, ఇంక్లూడింగ్ టేబుల్ అయితే వస్తుంది. ఒక stand alone system, stand alone machine లాగా ఉంటుంది. మీకు ఎటువంటి ఎక్స్ట్రా స్పేస్ అయితే అవసరం ఉండదు. ఈజీగా మనకు బెడ్ సైజ్ వచ్చేసి మనకు extended bed size two years warranty అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. Eight by eight inches bed size ఉంటుంది. దేని మీద మనం ఎయిట్ బై ఎయిట్ ఇంచెస్ వరకు మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పెన్ మీద ఎలా ప్రింటింగ్ చేస్తామో నేను చూపిస్తాను. ఆపరేటింగ్ కూడా చాలా చాలా ఈజీ. అదేవిధంగా మీరు పార్ట్ టైం కూడా చేసుకోవచ్చు. మీరు జాబ్ చేస్తూ చేయగల బిజినెస్ ఏదైనా ఉందంటే ఇది the best business. ఎందుకంటే కనుక మీకు ఒక సిక్స్ హండ్రెడ్ ఐటమ్స్ లేదా త్రీ హండ్రెడ్ హండ్రెడ్ ఐటమ్స్ వచ్చినప్పుడు వన్ అవర్లో మీరు డెలివరీ అయితే చేసేస్తూ ప్రింటింగ్ చేసేసి ఇక్కడ జస్ట్ మిషన్ ఆన్ చేసుకోవాలి. ఎమర్జెన్సీ స్విచ్, దీంట్లో ఉన్న బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆన్ చేశాను నేను. ఇక్కడ మన సిస్టమ్ అయితే ఆన్ చేసుకుందాం మనము. ఇక్కడ దీనికి సంబంధించిన సాఫ్ట్వేర్ వచ్చేసి ఈజెడ్ క్యాడ్ ఉంటుంది. దీన్ని ఏ విధంగా ఆపరేట్ చేయాలన్న దాని గురించి మనము ట్రైనింగ్ మీ లొకేషన్కి వచ్చిన తర్వాత ఇస్తాము. డబుల్ క్లిక్ ఇస్తే ఓపెన్ అయిపోతుంది సాఫ్ట్వేర్ అనేది. మనకు కావాల్సిన నేమ్ అయితేనేమి, లోగోస్ అయితేనే, what ever మనకి ఏం కావాలనుకుంటామో అవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. ప్రీవియస్గా కస్టమర్స్ వస్తే వాళ్ళ ఓన్ ఐటమ్ అయితే తీసుకొచ్చారు, వాళ్ళ మీద డెమో అవుతుందా లేదా అనేది ట్రయల్ అయితే తీసుకెళ్లారు. అదేవిధంగా ఇండస్ట్రీ సంబంధించి ఇలాంటి రౌండ్ ఐటమ్స్ హైడ్రాలిక్స్ లో మనం చాలా మిషన్స్ అయితే ఇచ్చాము. హెవీ డ్యూటీ మిషన్స్ మనకు మీకు వన్ ల్యాక్ అవర్స్ అయితే మీకు లైఫ్ అయితే ఉంటుంది. అదేవిధంగా మన దగ్గర రోటరీ కూడా ఉంది. రోటరీ ఏ విధంగా రౌండెడ్ ఐటమ్స్ మీద మనకి ఏ విధంగా చేయాలి, బ్యాంగిల్స్ అయితేనేమి, రింగ్స్ అయితేనేమి ఫుల్ ప్రింటింగ్ ఏ విధంగా చేయాలి, సిలిండ్రికల్ గా అవన్నీ కూడా మీరు నేర్చుకోవచ్చు మన దగ్గర. ఇక్కడ వచ్చేసి నేను జస్ట్ మెగా సబ్లిమేషన్ అయితే నేను టైప్ చేస్తున్నాను. ఇక్కడ మెగా సబ్లిమేషన్ అండ్ లేజర్స్ అది ఇస్తున్నాను నేను. మన ఫాంట్స్ అవన్నీ కూడా ఎటువంటి ఫాంట్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, ఎనీ లాంగ్వేజ్ ఫాంట్. దాన్ని ఏ విధంగా చేయాలన్నది మీకు మీ లొకేషన్కి ఇంజనీర్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. మన ఫాంట్ సెలెక్షన్ అయితేనేమి, అలైన్మెంట్ అయితేనేమి, ఇమేజ్ కన్వర్షన్ అయితేనేమి, ఏ టు జెడ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అదేవిధంగా సింబల్స్, హార్ట్ సింబల్స్ లాంటివి మనం కావాలనుకున్నా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను, హార్ట్ సింబల్ ఎక్కడ ఉందో చూద్దాం మనము. నేమ్స్ నేమ్స్ మధ్య హార్ట్ సింబల్ పెట్టడం కానీ అవన్నీ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మన డిజైన్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఏ విధంగా ప్రింటింగ్ చేస్తాం చూపిస్తే చాలా చాలా ఈజీగా ఉంటుంది. మొదటగా మనం హైట్ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు కావాల్సిన డిజైన్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకుందాం. ఎఫ్ వన్ క్లిక్ చేస్తే ఇక్కడ రెడ్ మార్క్ అయితే కనిపిస్తుంది మీరు. ఇక్కడ మన ప్రింటింగ్ అయితే అవుతుంది. ఇది మనకు కావాల్సిన లొకేషన్లో అడ్జస్ట్మెంట్ చేసుకుందాం. మన లొకేషన్ కావాల్సిన లొకేషన్ అయితే అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం. ఏ విధంగా ప్రింటింగ్ అవుతుందో అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఎంత ఫాస్ట్గా ఎంత అక్యురేట్గా అవుతుందో మీకు చూపిస్తాను నేను. ఇక్కడ కావాల్సిన సెట్టింగ్స్ మనం పెట్టుకున్నాము. ఎఫ్ వన్ అదేవిధంగా ఎఫ్ టూ. మన ప్రింటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు, కేవలం సింగిల్ షాట్లో మన ప్రింటింగ్ అయితే అయిపోయింది. ఇటు సైడ్ కూడా నేను ప్రింటింగ్ చేస్తాను. కొంచెం సైజ్ అయితే ఇంక్రీజ్ చేద్దాం. ఎఫ్ టూ క్లిక్ చేస్తున్నాను. మన దగ్గర ఇలాంటివి twenty five different variety of business అయితే ఉన్నాయి. Not only providing machineries, వీటికి సంబంధించిన సాఫ్ట్వేర్స్, టెంప్లెట్స్, ఈజీగా ఉన్నటువంటి ట్రైనింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాము. మిషన్ ప్రాక్టికల్గా మీరు చూడొచ్చు, ప్రాక్టికల్ డెమోస్, అదేవిధంగా ప్రాక్టికల్ ట్రైనింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాము.
అదేవిధంగా మీకు టెక్నికల్ టీమ్ అయితే ఉంటుంది, are and D team కూడా ఉంటుంది. నెక్స్ట్ not only ఈ మిషన్తో నెక్స్ట్ అడిషనల్గా ఏమైతే మీరు పెట్టు పెట్టుకొని మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, వాటన్నిటికి సంబంధించి మీకు ఎండ్ టు ఎండ్ సపోర్ట్ అయితే అవుతుంది. అదేవిధంగా మినీ వెబ్సైట్, వాట్సాప్ బిజినెస్ అనే మినీ వెబ్సైట్ మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు ఏ విధంగా కాంటాక్ట్స్ని గ్రాబ్ చేయాలి, ఏ విధంగా స్టేటస్ పెట్టి బిజినెస్ చేయాలి, ఏ విధంగా మనం ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ యాడ్స్ run చేయాలి, వాటన్నిటి గురించి కూడా మనం సపోర్ట్ అయితే ఇస్తాము. కాబట్టి మరింత మరిన్ని కాల్ ఇస్తాము. Single point of contact Mega Sublimation wholesale. మన దగ్గర all variety of small scale and large scale machines machineries అయితే ఉంటాయి. మన ఆఫీస్ వచ్చేసి అమీర్పేటలో ఉంటుంది. ఇన్ కేస్ మీరు విజిట్ చేయాలంటే కనిపిస్తున్న నెంబర్ కాల్ వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని విజిట్ అయితే చేయండి. ప్రాక్టికల్ డెమోస్ అయితే చూడండి. అదేవిధంగా మీకు ఈ వీడియో అయితే డెఫినెట్గా లైక్ అయితే చేయండి. మెగా సబ్లిమేషన్ హోల్సేల్ ఛానల్లో ఈ చిన్న చిన్న వీడియోస్, ఈ ఈ బిజినెస్ సంబంధించి all kind of individual videos అయితే మనం అప్లోడ్ చేసాము. అక్కడ మీకు మరింత కంటెంట్ అయితే దొరుకుతుంది. వీడియో అయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు మీ ఏదైనా డౌట్ ఉంటే కనుక కమెంట్ కనిపిస్తున్న నెంబర్ కాల్ వాట్సాప్ చేసి మన ఆఫీస్ విజిట్ చేయండి. Thank you. Media signing off.